ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ మాసము యథార్థంగా ఈ కన్యారాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. గత కొంతకాలంగా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వారైనా సరే ఈ మాసం మరి కాస్త జాగ్రత్త వహించటము అనేదే చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతి బుధవారము కూడా మీరు తప్పనిసరిగా గోమాతకి ఆకుపచ్చనివి అంటే కూరగాయలు ఏవైనా సరే ఆకుకూరలు, తోటకూర కానీ అలా ఆకుకూరలు పెట్టడము, పెసలు నానబెట్టినటువంటి పెసలను తినిపించటము చాలా మంచిది. పక్షులకు పెసలు చల్లటము అనేది కూడా చాలా చాలా మంచిది. నవగ్రహాల్లో బుధగ్రహాన్ని ఆరాధించటము అనేది కూడా చెప్పదగ్గ సూచన. ఆ రోజు నవగ్రహాల్లో బుధవారం నాడు తప్పనిసరిగా ఒక 17 సార్లు ప్రదక్షిణాలు చేయండి. అలా చేసి రావడం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని చదివి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళకి కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వారు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని రండి బుధవారం నాడు. అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది.